అక్కడ పట్టున్నావు.
గాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే ఇవన్నీ చూసారు కదా, మన ఈ రోజు కర్రీ వచ్చైతే ఇదండి, దోసకాయ ఎండ్రాయిలు. అలాగే ఈ ములక్కాయలు అయితే మనకి మన చర్చిలో వాళ్ళు వాళ్ళ ఊరు నుంచి తెప్పించారండి, కర్ణాటక నుంచి, కర్ణాటక ములక్కాయలు. ఈ కర్రీలో ములక్కాయ కూడా వేస్తున్నా. అసలు యాక్చువల్గా ఈ కూర చేయడానికి కారణం ఏంటంటే, మన సబ్స్క్రైబర్ అయిన నిర్మలాదేవి గారు మనల్ని అడిగారండి, దోసకాయ ఎండ్రాయిలు కూర చేయండి అని. దానికి నేను కొంచెం ఎక్స్ట్రాగా ములక్కాయ యాడ్ చేశాను నిర్మలాదేవి గారు, మీరైతే ఏమనుకోవద్దు. అంటే బాగుండిద్ది అని చెప్పి నేను ములక్కాయ దోసకాయ కలిపితే బాగుండిద్దని 2 ములక్కాయలు వేస్తున్నా. మీరు అడిగినట్టుగా ఎండ్రాయిలు దోసకాయ కూర అయితే నేను ఈరోజు చేస్తున్నాను. ఓకేనా? మరి మీకు ఎలా అనిపించిందో మీరైతే దీని గురించి కామెంట్ చేయండి. ఇప్పుడైతే ముందుగా ఆయిల్ పెట్టేసుకున్నా అండి. ఆయిల్ కాగిన తర్వాత ఇగోండి ఎండ్రాయిలు అయితే నేను మొన్న మార్కెట్లో తీసుకొచ్చిన ఎండ్రాయిలు ఇవి చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్నా, మంచి కండగల ఎండ్రాయిలు. ఇప్పుడైతే ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఇదిగోండి వేసేసాను. ఇవైతే కొంచెం కలర్ మారే వరకు వేపుకుందాము. ఈ రొయ్యలు ఆయన ఇస్తుంటే నేను ఏంటో అనుకున్నా కానీ చాలా బాగున్నాయండి రొయ్యలు. కొంచెం ఆయిల్లో వేపుకోవాలండి, ఇవి వేపుకుంటే బాగుంటుంది. ముందుగా మనం కూర చేసేటప్పుడు ఫస్ట్గా ఉల్లిపాయలకు ముందుగా ఈ ఎండ్రాయిలు వేపుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఎండ్రాయిలతో పాటుగానే ఇవి వేగిపోయినాయి. ఇప్పుడైతే నేను ములక్కాయలు వేసుకుంటున్నా. ములక్కాయలు కూడా కంపల్సరీ నేను ఆయిల్లో వేపుకుంటా అండి, ఎందుకంటే ములక్కాయ టేస్ట్ రెట్టింపు అయిద్ది అనమాట ఆయిల్లో వేపుకుంటే కనుక. ఇదిగోండి ములక్కాయలు కూడా కొంచెం లైట్గా వేగే వరకు వేపుకుందాము. ఈ ఆయిల్లో వేగడం వల్ల ఆయిల్ అనేది ములక్కాయ లోపలికి పీల్చుకుని మనం ములక్కాయలు తినేటప్పుడు ఏంటంటే మంచి టేస్ట్ వచ్చింది. ములక్కాయ తినే కొద్దీ తినాలి అని అనిపించింది. మీరు మామూలుగా ఏది ఎలా తీస్తాం కదా అలా తినొద్దు, మామూలుగా మొత్తం నవిలేయండి. నవిలితేనే మనకి ములక్కాయలో ఒరిజినల్ టేస్ట్ అనేది తెలిసిద్ది అనమాట. ఓకేనా? ఓకే అండి. ఇప్పుడు ఈ ములక్కాయలు ఈ ఎండ్రాయిలు అనేవి ఆయిల్లో చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా మనం వేసుకుందాము ఇందులో.
ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా బాగా ఎర్రగా వేగే వరకు వేపుకుందామండి. అలా వేగితేనే ఉల్లిపాయ కర్రీ అనేది మంచి టేస్ట్ వచ్చింది. ఈ ఏంటో కానీ దీని మహత్యం, ఎండ్రాయిలు కానీ ఎండు చేపలు కానీ వండితే 10 ఊర్లు వచ్చింది స్మెల్. ఎందుకో మరి నాకు అర్థం కాదు. ఎవరింట్లో సరే కూర చేసుకున్నా పక్కింటి వాళ్ళకి తెలిసిపోయింది, వీళ్ళు ఏంట్రా బాబు ఈరోజు ఎండు చేపలు వండారు, ఉప్పు చేపలు వండారు, లేదా ఎండ్రాయిలు ఏదైనా కానీ అవి వండామని చెప్పైతే పక్కన వాళ్ళకి తెలిసిపోయింది. ఇప్పుడైతే మనం కలుపుకున్న తర్వాత కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుందామండి. ఇందులో ఈ కర్రీకి సరిపడా అయితే వేసేసాను ఉప్పు, ఇంకా మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. అలాగే అది వేగుతుండగానే కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఫ్రెండ్స్, మొన్న ఒకరు కామెంట్ చేశారండి, కరివేపాకు కడగలేదు అని చెప్పేసి. నేనైతే తేంగానే, అంటే మనం ఇందులో వేసుకునేటప్పుడు కడిగి వేసుకుంటే అది మన మొహం మీద పడిద్దండి ఆ నీళ్ళకి. నేనేం చేస్తానంటే తేగానే కొమ్మ కొమ్మగానే నీట్గా కడిగేసి ట్యాప్ కింద కడిగి ఇదిలిచ్చి కొంచెంసేపు పక్కన పెడతా అండి. ఆ వాటర్ అన్ని పోయిన తర్వాత తీసి నేను ఇలా బాక్స్లో పెట్టేసుకుంటాను. కడిగిన వెంటనే వేస్తే మన మొహం మీద చిందిద్దండి, అందుకని నేను అట్లా చేయను. కరివేపాకు అయితే వేసేసుకున్నా. కరివేపాకు అయినా కొత్తిమీర అయినా పుదీనా అయినా ఏదైనా సరే నేను తేంగానే కడిగేసుకుంటానండి. కడిగి అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినవి అయితే కనుక, ఒకవేళ అదే ఎక్స్ట్రా ఉండి పెట్టుకోవాల్సింది అయితే కనుక కడిగి కొంతసేపు అది ఆరిన తర్వాత నేను తీసి చక్కగా ఒలిసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఓకే, ఇవైతే చక్కగా వేగుతున్నాయండి. ఇంకొంచెం వేగాలి ఉల్లిపాయ. ఫ్రెండ్స్, మరి ఈలోపు అయితే ఇవి వేగేలోపు మన వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మన పాత సబ్స్క్రైబర్స్ అయినా కూడా ఒక్కసారి నా కోసం, మీరు ఆల్రెడీ నేను 2-3 వీడియోల నుంచి ముందు నుంచే చెప్తున్నా కదా, ఆల్రెడీ చెక్ చేసుకున్న వాళ్ళు వద్దండి. ఒకవేళ ఎవరైనా చెక్ చేసుకోకపోతే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి ఉందా లేదా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అది అన్సబ్స్క్రైబ్ అయిపోతూ ఉంటుంది. దయచేసి అయితే నాకు సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇదిగోండి, ఇవైతే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే ఈ దోసకాయలు టమాటాలు మనం ఒకేసారి వేసేసుకోవచ్చు, పర్లేదు. ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా ఒకటే కాంబినేషన్లో ఒకటే కాకుండా వేరు వేరు కాంబినేషన్లో చేసుకుంటూ ఉంటే మనకి కొత్త టేస్ట్ అనేది తెలిసిద్దండి. అంటే ఏమంటే ఒక దోసకాయ ఉప్పు చేప, దోసకాయ ఎండ్రాయిలు అట్లా కాకోకుండా మనం ఇందులో ములక్కాయ లేదంటే దోసకాయ బంగాళదుంప ఉప్పు చేప, లేదంటే దోసకాయ కోడిగుడ్డు ఉప్పు చేప, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే మనకి కొత్త కర్రీ టేస్ట్ అనేది తెలిసిద్దండి. ఎప్పుడూ రొటీన్గా తినడం కాదు కదా, కొంచెం వెరైటీగా తింటే బాగుండిద్దని నా ఫీలింగ్ అండి. ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకుంటాను నేను. అర టీ స్పూన్ పసుపు వేసుకున్నా. సరే అయితే కలిపేసుకుందామండి. మంచి స్మెల్ వస్తుంది చక్కగా. ఇప్పుడు ఇది మగ్గే అంతలో మీరు అనుకోవచ్చు అన్నీ వేసేసారు ఏంటండి మరి ములక్కాయ ఉడికిద్దా లేదా అని. ములక్కాయ చక్కగా నిక్షేపంగా ఉడికిద్దండి. ఎందుకంటే మనం ఇది మగ్గేటప్పటికే చాలా టైం పట్టిద్ది. ఈ దోసకాయ ఉడకాలి, టమాటా ఉడకాలి కదా, ఈ లోపలికే మనకి ములక్కాయ అనేది మగ్గిపోయిద్ది. మళ్ళీ వాటర్ వేస్తాం కాబట్టి చక్కగా ఉడికిపోయిద్ది. ఇదిగోండి, ఇప్పుడైతే చక్కగా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడైతే దీనికి మూత పెట్టేద్దామండి. మనం మూత పెట్టి మగ్గించుకుందాము. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలన్నా మగ్గించుకుంటే ఇది చక్కగా మగ్గిద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మూత తీసి చూద్దాము మగ్గిందో లేదా అన్నది. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్లో చక్కగా మగ్గిపోయింది, చూసారు కదా. ఇదిగోండి, ములక్కాయ కూడా ఎంత చక్కగా ఇదైందో. ఇప్పుడైతే దీనిలో కూరకు సరిపడా కారం వేసేసుకుంటున్నాను నేను. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఒకసారి కలుపుదామండి. సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్గా వచ్చింది కూర మాత్రం. ఇదిగోండి, నేనైతే చక్కగా నీట్గా కలిపేసుకున్నా. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ అయితే పోసుకుంటున్నా. చూసారు కదా, ఒక గ్లాస్ పోసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మొత్తం కలిసే విధంగా కలుపుకుందాము. ఇదిగోండి, చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కూర అంతా దగ్గరికి ఎగిరిపోయే వరకు ఇది మనం ఉడికించుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. స్టవ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకున్నా. నేనైతే ఈ ములక్కాయ దోసకాయ ఎండ్రాయిల్ కర్రీ అనేది నేను ఇలా చేస్తానండి నా స్టైల్లో. మీరు వేరే విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. నెక్స్ట్ టైం నేను కూడా అట్లా చేయడానికి ట్రై చేస్తాను అనమాట. మీరు ఎట్లా వండుకుంటారో నాకు అట్లా కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మరి నేనైతే మీకు ముందు వీడియోల్లో చెప్పాను కదా ఆల్రెడీ, మనకి ఉప్పు చేపలు తెచ్చిన వీడియోల్లో, అలాగే మనం ఇంట్లో ఎట్లాగా స్టోర్ చేసుకోవాలి అన్న దాని వీడియోలో మీకైతే చెప్పాను. నేనైతే ఉప్పు చేపలు, ఈ ఎండు చేపలు, ఎండ్రాయిలు ఇవన్నీ తెచ్చానండి. మీరు ఏ విధంగా వండమని కామెంట్ చేస్తే కనుక నేను ఖచ్చితంగా అలాగే వండుతానని చెప్పాను కదా. మీరైతే దయచేసి నాకైతే ఒక కామెంట్ చేయండి.
మీరు వండుకునే పద్ధతులు అంటే మీ ఏ కాంబినేషన్లో అయితే వండుకుంటారో అట్లా కామెంట్ చేయండి. మీరు అడిగిన దానికి నేను ప్రతిదీ కూడా నేను ఖచ్చితంగా చేస్తానండి కర్రీ, ఓకేనా? కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఈ కూర ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. కూర అయితే మరి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, కూర అయితే చక్కగా అయిపోయింది, చక్కగా ఉడికిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఆఫ్ చేసేయచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఇది ఆఫ్ చేసిన తర్వాత దీని టేస్ట్ ఏంటన్నది ఇప్పుడు ఇంకా మేము భోంచేసేస్తాము. ఇంకా పిల్లలు మేము కలిసి చక్కగా దీని టేస్ట్ ఎలా ఉంది అన్నది నేనైతే అక్కడ చెప్తాను. ఇప్పుడైతే ఇది చక్కగా ఈ ఆయిల్ తేరుతుంది కదా, మొత్తం ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
పెట్టే మా అన్నం పలావ్.
పల్లెలు చిన్ని బుడ్డి పల్లెలు వేస్తాను.
చిన్నబాబు తిన్నంట అన్నం.
నేను తిన్నా, తర్వాత మధ్యరాత్రి.
అది అక్కడ పెట్టి, అది అన్నం మిగిలితే అన్నంలో కలుపుతా. అక్కడ పెట్టి ఉంది, ప్యాకెట్ వేస్తా.
అయిపోయిందిగా.
పల్లెలు ఇటు ఇలా పెట్టి తెచ్చాడు వీడు, దీన్ని కూడా అదే తెస్తున్నాడు. నీ పల్లెం అంటే ఇది పెట్టాను.
డాడీ స్పెషల్గా పళ్ళెం పెట్టారా?
చిన్నబాబు నువ్వు కూడా తినేపోయావు ఒక ముద్ద అన్నం.
ఆకలి డాడీ, తర్వాత ఆకలి తింటాలి.
వాడు ఇందాక క్రికెట్ నుంచి వచ్చాక తిన్నాడు కదా. వావ్, భలే ఉంది. నోరు ఊరిపోతుంది తింటుంటేనే, చూస్తుంటే. ఇవి ఏం ములక్కాయలు అనుకున్నావు తెలుసా నీకు అసలు?
మంగళ.
కర్ణాటక నుంచి తెచ్చిన ములక్కాయలు అవి. అది ఇక్కడ పెట్టు. అయ్యి కలపమాకు.
ఎన్ని రోజులు అసలు కనబడట్లేదు ఇందులో.
ఎండ్రాయిలు ఎక్కువ వేయాలమ్మా, వేయలేదు.
చాలానే వేసా.
వాహ అంటారు తెలంగాణ కాబట్టి.
ఏదో ఒక్క మొలక వెయ్యి అంతే. కర్ణాటక ములక్కాయలు ఎలా ఉంటాయి? ఏదైనా మొక్క ఎక్కడైతే మట్టిలోనే కదా పెరిగేది.
మట్టి తేడా ఉండిద్ది అక్కడ మట్టికి ఇక్కడ మట్టికి.
వాటర్ తేడా ఉంటుంది, గాలి తేడా ఉంటుంది.
గాలి ఎందుకు తేడా ఉండిద్ది? అక్కడైనా ఆక్సిజన్, ఎక్కడైనా ఆక్సిజన్, అక్కడైనా కార్బన్ డైఆక్సైడ్, ఇక్కడైనా కార్బన్ డైఆక్సైడ్.
చిన్నబాబు నువ్వు కూడా రా ఒక ముద్ద అన్నం తినేద్దు కానీ.
వద్దురా డాడీ.
తర్వాత తింటావా?
ఏంటి ఆడు కావాలంటే తింటాడులేండి, ఆడు ఇందాక తిన్నాడు.
ఎలా ఉంది లేడీ?
ఇది కొంచెం తీగా ఉంది,
బాగానే ఉందా ములక్కాయ?
బాగానే ఉంటుంది.
గట్టిగా ఉంది కానీ.
సూపర్.
రొయ్యలు బాగున్నాయా? ములక్కాయలు?
రొయ్యలు ఏమో అనుకున్నా కానీ సూపర్ ఉంది. కర్ణాటక ములక్కాయ.
గట్టిగా ఉంది కొంచెం.
బాగుంది ములక్కాయ కూడా. ములక్కాయ చాలా బాగుంది.
చూద్దాం ఎలా ఉందో అసలు. బాగుంది బాగుంది అంటుంది మరి సంజయ్. రొయ్యలు పెద్దగానే ఉన్నాయమ్మా. మిరపకాయలు. రొయ్యలు అమా రుచిగా ఉన్నాయి. పలావ్
బాగున్నాయి.
చాలా బాగున్నాయి రొయ్యలు, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడడానికి అస్సలు బాగాలేదు, టేస్ట్ అయితే మామూలుగా లేదు.
రొయ్యలు నల్లగా ఉన్నాయి మొన్న.
Don't judge my book my covers. అందుకే పైన చూసి మనం ఏది అంచనా వేయకూడదు. ఆ మార్కెట్లో ఇవి చూసినప్పుడు ఈ కలర్ చూసి ఏం బాగాలేదు రొయ్యలు వద్దంటే ఆయనేమో అవి తీసుకొని చాలా బాగుంది అన్నాడు. సరే చూద్దామని తీసుకున్నాం, రొయ్యలు ఏమో ఉన్నాయి. పైన చూసి అందుకే దేన్ని అంచనా వేయకూడదు.
అవును.
మంగళాపురం ములక్కాయ,
కర్ణాటక ములక్కాయ
మంచి రుచిగా ఉంది.
బాగుంది. ములక్కాయ కూడా చాలా టేస్ట్ ఉంది. ఈ రొయ్యలు ఎంత బాగుంటాయి అనుకుంటే కేజీ తెచ్చేదాన్ని నేనైతే.
పావు కేజీ తెచ్చావా, అర కేజీ తెచ్చావా?
పావు కిలోను.
మహిమా గారికి thanks చెప్పానని చెప్పు.
మహిమా గారు వీడియోలో
ములక్కాయలు ఇచ్చారుగా. రొయ్యలు అయితే టేస్ట్ అద్దరిపోయింది, సూపర్ ఉన్నాయి. పెద్ద పెద్ద రొయ్యలు, కండగా ఉన్నాయి కూడా, తినడానికి కూడా ఇవి చాలా బాగున్నాయి. కూర అయితే సూపర్ అదిరిపోయింది. టమాటాలు కొంచెం ఎక్కువ వేసి దోసకాయ వేసి వండితే చాలా బాగుంది.
రొయ్యలు ఎంత బాగుంటాయి అనుకున్నా అసలు నేనైతే.
చాలా బాగుంది రొయ్యలు. ఏముంది, మనం వేరే ఊరు వెళ్ళాలంటే మళ్ళీ అయిపోయిన తర్వాత అక్కడ మార్కెట్ వన్ టౌన్ వెళ్ళినప్పుడు మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకుంటే అయిపోద్ది.
సేమ్ దొరకకపోతే
సేమ్ ఎందుకంటే ఎప్పుడూ ఉంటాయి.
కూర అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది.
కూర అయితే అదిరిపోయింది, వేరే లెవెల్,
ఈ కాంబినేషన్ బాగుండిద్దని తెలుసు కానీ నాకు, కానీ ఎక్సలెంట్గా ఉంది కూర అయితే. అసలు రొయ్యలు మాత్రం మామూలుగా లేవండి, అసలు చాలా బాగున్నాయి. ఈసారి వెళ్ళినప్పుడు ఆ ఓనర్ కాదు, అవి మనకు చెప్పి ఇచ్చారు చూడు, ఆయనకు thanks చెప్పాలండి. సూపర్గా అదిరిపోయింది. మామూలుగా ఈ కాంబినేషన్లో కూర వండమన్న నిర్మలాదేవి గారికి కూడా thank you so much అండి. మీరు వండమన్నారు కాబట్టి నేను దోసకాయ వేసి వండా, అదిరిపోయింది కూర అయితే, ఎక్సలెంట్గా ఉంది,
చాలా బాగుంది. ఓకే.
సూపర్. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ కర్రీ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. మేమైతే చాలా హ్యాపీగా తినేస్తున్నాం. మరి ఈ కూర కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
తననానే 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 నానే.